టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు మార్కెట్ ని షేక్ చేసేందుకు Kalki, Pushpa 2, Devara రెడీ అవుతున్నాయి. ఈ మూడింటికి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో బిజినెస్ కలిసొస్తుంది. Devara 125 కోట్ల రైట్స్ సేల్ అవ్వడం నిజంగా అందరినీ షాక్ కి గురి చేస్తే, అంతకు మించి భారీ ధరకు Pushpa 2, Kalki రైట్స్ సేల్ అయ్యాయి. అసలు బన్నీ, NTR, prabhas సినిమాల రైట్స్ అంటే హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. వందల కోట్లు ఇప్పుడు కామన్ అయ్యాయి.
టాలీవుడ్ మూవీ పాన్ ఇండియా మార్కెట్ను షేక్ చేస్తోంది. పుష్ప, Devara, Kalki, గేమ్ చేంజర్ ఇలా నాలుగైదు సినిమాలు పాన్ ఇండియా దాడికి రెడీ అయ్యాయి. అయినా టాలీవుడ్ మార్కెట్ని నెగ్లెక్ట్ చేయట్లేదు. లోకల్ మార్కెట్లో ఇవి క్రియేట్ చేసే సెన్సేషన్ మామూలుగా లేదు. Devara రెండు తెలుగు రాష్ట్రాల రైట్స్ని దిల్ రాజు 125 కోట్లు పెట్టి కొనేశాడు. NTR గత చిత్రాలకు దక్కిన లెక్కలతో పోలిస్తే ఇది ఖచ్చితంగా డబ్బులు అనుకోవాల్సిందే. తెలంగాణ 75, ఆంధ్ర సీడెడ్ 50 కోట్లు లెక్కన సేల్ అయినట్లు కనిపిస్తోంది. విచిత్రం ఏంటంటే రెబల్ స్టార్ prabhas మూవీ Kalki రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కో ప్రాంతంలో 100 కోట్లకు సేల్ అయింది. నైజాం 100 కోట్లు, ఆంధ్ర సీడెడ్ 100 కోట్లు, మొత్తంగా 200 కోట్లకి రెండు తెలుగు రాష్ట్రాల రైట్స్ అమ్ముడుపోయాయి. పుష్పరాజ్ థియేట్రికల్ రైట్స్ కూడా నైజాం, ఆంధ్ర కలిపి 200 కోట్లు పలికాయట. హిందీ రైట్స్ 300 కోట్లు అంటున్నారు. తమిళనాడు, కేరళ, కర్ణాటక రైట్స్ విషయంలో ఇంకా చర్చలు జరుగుతున్నాయి. అవన్నీ కలుపుకుంటే కనీసం థియేట్రికల్ రైట్సే 700 కోట్లు దాటేలా ఉన్నాయి. పొరుగు రాష్ట్రాల రైట్స్ పక్కన పెడితే తెలుగు రాష్ట్రాల్లో థియేట్రికల్ రైట్స్ అమౌంట్ పరంగా చూస్తే Kalki, Pushpa 2 నెంబర్ 1 స్థానంలో ఉంటే Devara నెంబర్ 2 స్థానంలో ఉంది.